ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వా అయితే చేయబోతున్నాను. ఇది నేను.
ఇది ఆర్డర్ వచ్చిన క్యారెట్ హల్వా అండి. మా ఇంటి దగ్గరలో నేను ఇలాగ ఇంట్లోనే పచ్చళ్ళ బిజినెస్ అది చేస్తున్నాను, స్టార్ట్ చేశానని మౌత్ పబ్లిసిటీ అయితే చేసుకున్నాను. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, సరే మాకు ఫస్ట్ ఒక క్యారెట్ హల్వా అయితే చేసి పెట్టు అన్నారు. తర్వాత వచ్చేసి వాళ్ళ ఫంక్షన్కి చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి కూడా ఆర్డర్ చేసుకున్నారు. వాటి వీడియోస్ కూడా తప్పకుండా త్వరలోనే అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడైతే నేను క్యారెట్ క్యారెట్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. కానీ కడగక ముందే మా వారైతే పీల్ చేసి కడగాలి అన్నారు. సరేలే ఏదో ఒకటిలే ముందు పని అవుతుంది కదా అని చెప్పేసి నేను ఫస్ట్ పీల్ చేసేసి ఆ తర్వాత క్యారెట్ని శుభ్రం చేద్దాంలే అని మా వారితో ఓకే అన్నాను. ఇంకా అందుకని ఆయన గబగబా పీల్ చేస్తున్నారు. ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక పని మీద ఉన్నప్పుడు ఒక మాట మీద ఉండాలండి. అప్పుడే కదా మరి గొడవలు రాకుండా పనంతా చక్కగా సాగుతుంది. అంతేగాని నేను ఇదే చేయాలి, నేను అదే చేయాలి అంటే పని అక్కడితో ఆగిపోతుంది. అందుకని ఒకరికొకళ్ళు మాట గౌరవించుకుంటూ సపోర్ట్ చేస్తే పని అనేది చక్కగా కంప్లీట్ అవుతుంది. అయితే ఇక్కడ మా వారైతే గబగబా క్యారెట్ని పీల్ చేసేసారు. తర్వాత దీన్ని కడిగి శుభ్రంగా పెట్టి ఆ తర్వాత క్యారెట్ అంతటిని కూడా కోరేసుకుంటున్నాం అనమాట. అదేంటి వన్ కేజీ క్యారెట్ ఏంటి ఆ ఫంక్షను అంటే చాలా చిన్న ఫంక్షన్ అండి. వాళ్ళ పాపది అన్న ప్రశ్న అనమాట. మొత్తం కలిపి వాళ్ళ ఇంట్లో ఒక పాతిక మందికి ఫుడ్ అయితే వాళ్ళు అంటే భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ పాతిక మంది ఈ పాతిక మందికి కరెక్ట్గా వన్ కేజీ క్యారెట్ హల్వా అయితే సరిపోతుంది. అలాగే దీంతో పాటుగా చికెన్ పచ్చ పచ్చడి, మటన్ పచ్చడి కూడా ఆర్డర్ చేశారని చెప్పాను కదా, అవి కూడా నేను వాళ్ళకి ఇచ్చాను.
ఒకసారి తీసి చూపించినాను.
ఆ వీడియోస్ కూడా తప్పకుండా త్వరలోనే పోస్ట్ చేస్తాను. అయితే ఈ క్యారెట్ హల్వాని ఎలా చేశాను, దాని కాస్ట్ ఎంత అయింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆన్లైన్లో బిజినెస్ అంటే నాకైతే ఫస్ట్ భయమే వేసింది. ఎందుకంటే ఆన్లైన్లో చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్లు చెప్తుంటారు హ్యాక్ చేశారనో, లేకపోతే డబ్బులు ఇచ్చి ఇవ్వలేదంటున్నారనో, లేకపోతే ఇంకా రకరకాల మెసేజ్లు అవి చేస్తున్నారని అనడంతో నాకు కొద్దిగా భయమే వేస్తుంది. కానీ ఎట్లా అయితేనే హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఆ భయాలన్నిటికీ కూడా చెక్ చెప్పచ్చు. మనం సొంతంగా లేడీస్ బయటకు వచ్చి పని చేయాలి అన్నా కూడా భయమే, ఇలా ఆన్లైన్లో కూడా మనకి భయమే కదా, ఏది ఎట్లా ఉంటుందో ఏంటో అని. కానీ మన హస్బెండ్ కనుక ఫుల్ సపోర్ట్ ఇచ్చారంటే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత ఈ క్యారెట్ హల్వాలోకి ఒక కేజీ క్యారెట్ హల్వా చక్కగా తురిమేసుకున్నారు మా వారు. తర్వాత ఇక్కడ నేను కోవా తీసుకున్నాను. పచ్చి కోవా కూడా తీసుకోవచ్చు, స్వీట్ కోవా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి క్యారెట్ ఇలా తురుముకోవాలి. సన్న హోల్స్ ఉన్న దానికి నేను తురిమేసాను అనమాట. క్యారెట్ కనుక లావుగా కో కోరుకున్నాం అనుకోండి టేస్ట్ బాగోదు. తర్వాత జీడిపప్పు, సారపప్పు, అదేనండి పుచ్చపప్పు, కిస్మిస్, కోవా, స్వీట్ కోవా, పచ్చి కోవా కూడా తీసుకోవచ్చు, స్వీట్ కోవా కూడా తీసుకోవచ్చు. తర్వాత నెయ్యి, ఇవన్నీ కూడా ముందుగా కావాల్సినవి అనమాట. తర్వాత పంచదార, అలాగే యాలకుల పొడి. వాటిని కూడా నేను తర్వాత చూపిస్తాను మీకు. పాలు ఈ మూడింటిని తర్వాత చూపిస్తాను వేసేటప్పుడు. ఇక్కడ కేజీ క్యారెట్ తురుముకి జీడిపప్పు వచ్చేసి నాకు కరెక్ట్గా ఒక యాభై గ్రాముల దాకా పట్టింది. అలాగే కిస్మిస్ ఒక యాభై గ్రాములు, అలాగే పుచ్చపప్పు ఒక పాతిక గ్రాములు, పచ్చికోవా వచ్చేసి ఒక యాభై గ్రాములు, నెయ్యి వచ్చేసి ఒక వంద గ్రాముల దాకా పట్టిందండి. అలాగే పాల ప్యాకెట్, పంచదార, యాలకుల పొడి తర్వాత చెప్తాను అన్నాను కదా. తర్వాత ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని తర్వాత అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇక్కడ క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాం కదా, అది తర్వాత ముందు మనం జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు వీటన్నిటిని వేయించుకొని నేతిలో వేయించేసుకొని తీసేసేయాలి. ఆ తర్వాత క్యారెట్ వేయించుకోవాలి. ఇక్కడ ఈ మూడింటిని చక్కగా వేయించేసాను.
వీడియోలో అన్ని ఎర్రగానే ఉన్నాయి.
వేయించేసి తీసేస్తున్నాను. మరీ నల్లగా అంటే బ్రౌన్ కలర్లోకి రాకూడదండి. ఆర్డర్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే మరీ బ్రౌన్ కలర్లో వస్తే నచ్చదనమాట. అందుకని చెప్పేసి లైట్ బ్రౌన్ వచ్చినప్పుడే మనం తీసేసుకోవాలి. మరి ఇంట్లో అయితే కొద్దిగా బ్రౌన్ వచ్చినా పర్లేదు, కానీ ఆర్డర్కి ఎప్పుడైనా సరే ఇలాగే వేయించుకోవాలి. మా వారైతే ముందు వేయించేసి గబగబా తీసేశారు.
ఈ గరిటె
తీసేసిన తర్వాత ఇదే నేతిలో ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని నేను క్యారెట్ తురుముని బాగా వేయించుతున్నాను. క్యారెట్ తురిమేటప్పుడు మనం చెప్పాను కదా,
కనపడుతుందా
కొద్దిగా నెయ్యి వేయాలి.
సన్నగా కోరుకుంటే క్యారెట్ తొందరగా వేగి టేస్ట్ బాగుంటుంది.
నేను అనేది కనపడుతుందా? ఆన్లైన్ ఉందా?
నేతిలో మనకి క్యారెట్ అనేది ఎంత చక్కగా వేగితే ఈ క్యారెట్ హల్వా అంత బాగుంటుందండి.
ఓకే, కనపడుతుందా?
ఇదిగోండి, ఈ క్యారెట్ తురుముని ఇందులో వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మినిమం నాకు ఎంత టైం పట్టిందంటే పట్టిందండి ఒక ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది.
మనం పాలు చూపించాం. ఇప్పుడే జాగ్రత్తగా అది ఒకసారి మళ్ళీ
నేను పుల్లల పొయ్యి మీద చేస్తున్నాను. ఏం టేస్ట్ మిస్ అవ్వలేదు. గ్యాస్ మీద కన్నా పుల్లల పొయ్యి మీద చాలా బాగుందంట.
చూడు, నేను పాలు
తిన్న ఆర్డర్ చేసుకున్నారు కదా, తిన్నారు కదా, ఎలా ఉంది రివ్యూ చెప్పండి అంటే చాలా బాగుంది అక్క, భలే చేసావు అని మెచ్చుకుంది కూడా మా ఇంటి దగ్గరేనండి వాళ్ళది. ఇంకా నేను ఆన్లైన్లో ఇలా ఫుడ్ ఐటెం పెడుతున్నానని చెప్పేసి వెంటనే నాకు అంటే నేను ఏం చేసినా కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా తనన్ని మామూలుగా టేస్ట్ చేసేస్తుంది అనమాట. నేను ఎలా ఉన్నాయో చెప్పు అనేదాన్ని. తనకి బాగా నచ్చి ఆర్డర్ చేసిందనమాట ఈ క్యారెట్ హల్వా, అలాగే చికెన్ మటన్ పచ్చడి అనమాట. అవి వాళ్ళ భోజనాల్లో కూడా పెట్టారు. వాళ్ళ చుట్టాలకు కూడా చాలా బాగా నచ్చిందండి. తర్వాత ఈ క్యారెట్ అలా వేగుతూ ఉంటుంది కదా, ఈ లోపుగా మనం ఒక పాలు ఒక అర లీటర్ పాలు తీసుకుందాం. అంటే కేజీ క్యారెట్ తురుముకి అర అర లీటర్ పాలు పాలు అంటే వెన్న శాతం ఎక్కువగా ఉండే పాల ప్యాకెట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అంతేగాని వెన్న శాతం తక్కువగా ఉండే పాల ప్యాకెట్ అయితే అస్సలు తీసుకోకూడదు. ఇదిగోండి వెన్న శాతం చూసారు కదా, ఎక్కువగా ఉండాలి, అంటే చిక్కటి పాలు అనమాట. మనం ఈ పాలని కాగబెట్టుకున్నా పర్లేదు, కాగపెట్టకపోయినా పర్వాలేదు. ఇక్కడైతే క్యారెట్ తురుము బాగా వేపుకోవాలండి. కొద్దిగా ఓపికగా కలుపుతూ కలుపుతూ నేతిలో ఎంత వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇందులోంచి ఒక మంచి ఆరోమా అయితే బయటకు వస్తుంది. అప్పుడు పాలు వేసుకోవాలి. నేనైతే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చక్కగా వేయించుతున్నాను. మా ఈ క్యారెట్ మొత్తం తురుము వేగేంత వరకు ఎంత నెయ్యి పట్టింది అంటే నాకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పట్టిందండి నెయ్యి. ఇక్కడ మనకి ఈ క్యారెట్ వన్ కేజీ క్యారెట్కి హల్వాకి నాకు కాస్ట్ ఎంత అయింది, నేనెంత వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనేది కూడా చెప్తాను. అస్సలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంటి దగ్గర బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ఐడియా అనమాట.
ఇక్కడైతే క్యారెట్ చక్కగా ఇదిగోండి చక్కగా వేయించేసాను. ఎక్కడ కూడా పచ్చిదనం అనేది ఉండకూడదు, ఉండకుండా ఉంటేనే క్యారెట్ సూపర్ ఉంటుందన్నమాట. తర్వాత పంచదార, పంచదార ఎంత వేసుకోవాలి అంటే నేను ఇక్కడ ఒక అర కేజీ కన్నా కొద్దిగా తక్కువ, ఒక యాభై వంద గ్రాములు తక్కువ, అంటే నాలుగు వందల గ్రాముల పంచదార పెట్టుకున్నాను రెడీగా.
చాలే వస్తున్నా. ఏమన్నా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
ముందైతే పచ్చిపాలు వేసేసాను, రెడీగా పెట్టుకున్నాం కదా. అదేనండి పచ్చిపాలు, బాగా మీగడున్న పాలు, అదే వెన్న శాతం ఎక్కువ ఉన్న పాలను వేసేసి ఈ క్యారెట్ తురుము అందులో బాగా ఉడకాలి. ఈ పచ్చిపాలల్లో బాగా నేతిలో వేగి ఉన్న క్యారెట్ని ఈ పచ్చిపాలల్లో బాగా ఉడకాలండి.
సరే, ఒక పావు ఉంచేద్దాం, పూసేద్దాం.
ఎంత ఉడికితే టేస్ట్ అంత బాగుంటుంది.
బాగుంది ఉన్నా కూడా మళ్ళీ ఎందుకు?
మనకి మోతీలాల్ అంటే అదేనండి మార్వాడి షాప్స్లో ఉండే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ పాలల్లో, ఈ వెన్న శాతం ఎక్కువ ఉండే పాలల్లో ఈ క్యారెట్ అనేది ఉడికితే అయితే బాగా ఉడకనివ్వాలి. ఒక పది పదిహేను నిమిషాల దాకా ఉడకనిచ్చిన తర్వాత ఇక్కడ నేను పంచదార తీసుకుంటున్నాను. పంచదార ఎంత తీసుకుంటున్నానంటే అర కేజీ కొద్దిగా తక్కువ, అంటే ఒక వంద గ్రాములు తక్కువ అనమాట. ఈ వెన్న శాతం ఉన్న పాలల్లో బాగా ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇంకా దగ్గర పడుతుంది అనగా ఇగో చూడండి ఇట్లా దగ్గర పడాలి, మరీ గట్టిగా అయిపోకూడదు. ఇట్లా దగ్గర పడుతుంది అనగా అర కేజీకి కొద్దిగా తక్కువ క్యారెట్ పంచదారని వేసేసుకోవాలి క్యారెట్ హల్వాలో. బాగా చూసారు కదా ఎంత బాగా ఉడికిందో ఈ క్యారెట్ ఈ పాలల్లో ఉడికింది. ఇలా బాగా తెరల తెరలుగా వచ్చినప్పుడు ఇది కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం పంచదారని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నాలుగు వందల గ్రాములే పంచదార వేస్తున్నావు కదా, స్వీట్ సరిపోతుంది అంటారా? మనం ఇక్కడ కోవా వేస్తున్నాం కదా, పచ్చి కోవా వేసామనుకోండి ఐదు వందల గ్రాముల పంచదార సరిపోతుంది. ఇక్కడ నేను స్వీట్ కోవా వేస్తున్నాను కాబట్టి పంచదార కొద్దిగా తగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. మరీ తీయగా ఉన్న టేస్ట్ అనేది అందరికీ నచ్చదనమాట. తర్వాత ఇదిగోండి కోవా, ఈ కోవాని కూడా ఇలా చితిపేసుకొని వేసుకోవాలి. మనం బయట కోవా ఎక్కడ దొరుకుతుంది, మనకి దొరకట్లేదు అనుకుంటే బయట మనకి కోవా బిళ్ళలు కూడా దొరుకుతాయి అన్నమాట. అదేనండి ఇట్లాంటి కోవా ముక్కలు దొరుకుతాయి కదా, వాటిని ఒకటో రెండో తెచ్చుకొని వేసేసుకోండి సరిపోతుంది. లేదా మనం పాలతో ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ కోవా వేసాము, పంచదార వేసాము, ఇవన్నీ కూడా బాగా దగ్గర పడేంత వరకు బాగా చక్కగా కలుపుతూ కలుపుతూ ఇవి బాగా ఉడకనివ్వాలి. అయితే నాకు ఈ క్యారెట్ హల్వా మొత్తం తయారు చేసుకోవడానికి ఎంత కాస్ట్ అయిందంటే క్యారెట్ వచ్చేసి కేజీ మనకి ఒక అరవై రూపాయల దాకా ఉందండి. నేను మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాను కాబట్టి చాలా తక్కువ పడింది. తర్వాత ఇక్కడ నేను యాలకుల పొడి వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి చివరిగా వేసేసి ఇంకా కలుపుతూనే ఉండాలి, దగ్గర పడాలి ఇది బాగా. అయితే ఇక్కడ అర కేజీ క్యారెట్ అరవై రూపాయలు, అలాగే జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు, ఆ మూడు పుచ్చపప్పు, యాలకుల పొడి, నెయ్యి, పాలు, పంచదార, ఇవన్నిటిని మనం ఎంత లేదన్నా కూడా నాలుగు వందల రూపాయల లోపు అవుతుందండి. అలాగే మనకి గ్యాస్ ఖర్చు కూడా వేసుకోవాలి కదా. గ్యాస్ ఖర్చు ఇక్కడ నేను పుల్లల పొయ్యి మీద చేసాలండి. అది గ్యాస్ మీద చేస్తే దానికి ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీయాల్సింది. ఎట్లా లేదని ఒక నాలుగు వందల రూపాయలు అవుతుందండి. నేనైతే వాళ్ళకి ఎంతకి ఇచ్చాను అంటే, నేను చెప్పాను కదా ఆర్డర్ తీసుకున్నానని, వాళ్ళు నాకు ఎంత పే చేశారు అంటే పన్నెండు వందలు అడిగానండి. వాళ్ళు తప్పు చక్కగా ఇచ్చారు, ఆనందంగా ఇచ్చారు. అంతే టేస్ట్గా ఉందని తెల్లారొచ్చి అమ్మాయి అయితే తెగ మెచ్చుకుందనమాట.
తర్వాత ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా నీకు తప్పకుండా చెప్తానక్క అని కూడా చెప్పి వెళ్ళింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే చికెన్ మటన్ పచ్చడి కూడా వాడికి బాగా నచ్చిందండి. అది కూడా నేను తప్పకుండా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీరు కూడా మీరు చాలామంది ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా ఉండే జాబ్స్ ఏమైనా ఉంటే బాగుండు లేడీస్కి అని ఆలోచించే వాళ్ళకి ఈ ఐడియా చాలా బెస్ట్ అని అనిపిస్తుంది. మీకు తప్పకుండా నచ్చితే తప్పకుండా యూజ్ చేసుకోండి. చూసారు కదా క్యారెట్ హల్వా చక్కగా దిగుండి, ఇలా దగ్గర అయిపోవాలన్నమాట. ఇలా దగ్గర అయిపోతే ఇది కొద్దిగా చల్లారితే ఇంకొద్దిగా దగ్గర అవుతుంది. ఈ మాత్రం ఉన్నప్పుడు దించేసేసి చక్కగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా దగ్గర పడుతుంది. అప్పుడైతే మనకి క్యారెట్ హల్వా చక్కగా రెడీ అయిపోతుంది. మాకైతే చాలా మంచి వాసన అయితే వస్తుందన్నమాట. నెయ్యి అది కానీ జీడిపప్పు కానీ అన్నీ కరెక్ట్గా ఏది ఎక్కడ వేయాలో ఆ టైంలో వేసాము. అలాగే ఎంతెంత వేయాలో కూడా అంతే వేసాము, ఎక్కువ తక్కువలు కూడా జరగలేదు కదా. తర్వాత ప్లేట్కి ఒక కొద్దిగా నువ్వు నెయ్యి రాసుకొని దానిపైన ఈ క్యారెట్ హల్వా వేసి చక్కగా పరిచి ఆరిన తర్వాత చక్కగా వాళ్ళకి మేము ప్యాక్ చేసి అయితే ఇచ్చేసామండి. అంతేకాదండి, మన ఛానల్ నుంచి మీలో ఎవరికైనా సరే pickles, veg and non veg A pickle కావాలన్నా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ నెంబర్ అయితే స్క్రీన్ మీద స్క్రోల్ స్క్రీన్ మీద అయితే వస్తుంది, స్క్రోల్ చూడండి. ఇక్కడైతే క్యారెట్ హల్వా చక్కగా ప్లేట్లో అయితే పరిచేసాను. చక్కగా ఈ పైన మనం వేయించుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్, ఆల్రెడీ నేను అందులో కొద్దిగా వేసాను. తర్వాత ఈ పైన కూడా కొద్దిగా డెకరేట్ చేస్తున్నానండి. అంతేనండి, క్యారెట్ హల్వా చూసారు కదా ఎంత చక్కగా ఉందంటే, ఇది కరెక్ట్గా మనకి మార్వాడి షాప్స్లో ఉంటుంది కదా, అంతకన్నా మంచి టేస్ట్ ఉంది. ఎందుకంటే మనం ఇంట్లో రెడీ చేసుకున్నాం కాబట్టి హైజెనిక్గా ఉంటుంది కదా. ఇంట్లో ఏది చేసుకున్నా కూడా అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.